అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ స్థాపించిన రోజును పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా నేడు ఘనంగా ఒలింపిక్ డే వేడుకలు నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అన్ని జిల్లాల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో నిర్వహించిన ఒలింపిక్ డే రన్ సందర్భంగా నిర్వహించిన రన్ ఉత్సాహంగా సాగింది. Adilabad MLA Payal Shankar, trainee collector Saloni, జిల్లా అధికారులు జెండా ఊపి రన్ ప్రారంభించారు. కలెక్టర్ చౌక్, తెలంగాణ చౌక్ మీదుగా సాగిన ఈ రన్లో యువతీ యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయల్ శంకర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ బాధ్యతలు చేపట్టిన తర్వాత భారత క్రీడాకారులు అంతర్జాతీయ వేదికల్లో గొప్ప ప్రదర్శన చేస్తున్నారని అన్నారు.
ఇంటర్నేషనల్ ఒలింపిక్ డే ప్రతి ఒక్కరి లోపల ఒక క్రీడా సంకల్పం మొదలు కావాలని, క్రీడలతోనే మనిషి జీవితం మమేకమై ఉండే విధంగా, క్రీడలతో మనిషి జీవితం అనుసంధానమై ఉంటే ఆరోగ్యమే కాకుండా మనిషి మానసిక ఉల్లాసంగా ఉండడానికి అవకాశాలు ఉన్నటువంటి అంశం కేవలం క్రీడలు మాత్రమే.
జగిత్యాల జిల్లాలో ఒలింపిక్ డే సందర్భంగా నిర్వహించిన 2K run అదనపు కలెక్టర్ బిఎస్ లత ప్రారంభించారు. స్వామి వివేకానంద మినీ స్టేడియం నుంచి మున్సిపల్ పార్క్ వరకు నిర్వహించిన ఈ రన్లో విద్యార్థులు, యువకులు, క్రీడాకారులు, యువతీ యువకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ బిఎస్ లత మాట్లాడుతూ మారుతున్న జీవన విధానంలో శారీరక శ్రమ తగ్గిందని, దాన్ని భర్తీ చేసేందుకు ఆటలు అత్యవసరమని అన్నారు.
కానీ ఇప్పుడు యంత్రాలు చాలా రావడం వలన మన జీవితంలో అవి భాగమైపోవడం వలన కొంచెం మన శక్తిని ఖర్చు పెట్టేది తక్కువైపోయింది, శారీరక శ్రమ కొంచెం తక్కువైంది. సో దాన్ని మనము ఈ ఆటల ద్వారా, ఇతర మార్గాల ద్వారా పూర్తి చేసుకుని పూర్తి స్థాయిగా మానసికంగా అదేవిధంగా శారీరకంగా కూడా దృఢంగా ఉండాలి.
సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఒలింపిక్ డే 3K run నిర్వహించారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానం నుంచి పట్టణంలోని ప్రధాన రహదారుల వెంట ఈ రన్ సాగింది. ఇందులో విద్యార్థులు, ఎన్సీసీ స్టూడెంట్స్, క్రీడాకారులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ సందర్భంగా జిల్లా యువజన క్రీడా శాఖ అధికారి వెంకట నరసయ్య మాట్లాడుతూ క్రీడల వల్ల శారీరక ఆరోగ్యంతో పాటు మానసికంగా ఉల్లాసంగా ఉండొచ్చని తెలిపారు.
ఈ ఒలింపిక్ డే రన్ ఉద్దేశం ఏంటంటే ఇవాళ క్రీడల వైపు అందరినీ ఆకర్షితులను చేసి క్రీడారంగంలో మెరుగైనటువంటి ఫలితాలు సాధనకు మన వంతు బాధ్యతగా ఇవాళ అంటే క్రీడాకారులుగా తయారు చేయాలనేది ఒక సంకేతం ఇవ్వడం కోసం.
వరంగల్లో నిర్వహించిన ఒలింపిక్ డే రన్లో ఔత్సాహికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచంలో ఏదైనా డబ్బుతో కొనగలమని, కేవలం ఆరోగ్యాన్ని మాత్రమే క్రీడలు, యోగా ద్వారానే సాధించుకోవచ్చని అన్నారు.
ప్రజలకు ఏదైతే స్పోర్ట్స్ లోపల చిన్న పిల్లల కాంచెల్లి వయోవృద్ధుల వరకు కూడా ఆరోగ్యంగా ఉండాలంటే దీంట్లో భాగస్వామ్యం కావాలని, అలాగే స్పోర్ట్స్ లోపల విద్యార్థులు ఏదైనా సాధించడానికి ఈ స్పోర్ట్స్ ద్వారానే వాళ్ళకు మానసికంగా కానీ అలాగే విద్యాపరంగా కూడా వాళ్ళకు జ్ఞానం కానీ రావడానికి అవకాశం ఉంటుంది.
Bureau report, Doordarshan news.